హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మంచిగా ఉన్నారా? అందరికీ నమస్కారం. ఇది చూడండి, ఇది ఇక్కడ చెరువు ఎంత బాగుందో చూడండి. ఇది మా ఊరు. ఇటు చెరువు కిందనే మనకు పొలాలు. ఇక్కడ ఒకటి నూతున్నది. మీకు ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్ ఈ తుంగ? తుంగ అంటే తెలుసేనా ఎవరికన్నా? ఇక తుంగ చూడండి, ఇక్కడ తుంగ బాగా పెరిగింది. అలా కేజ్వీల్ బండ్లు దిగబడితే కానీ అలా పొలం వేయరు. చూడండి. మన పొలం పరిస్థితి ఏంటో చూడండి ఒకసారి, ఎలా ఉందో. సరైన టైంలో మందులు కొట్టకపోతే సరైన విధంగా పండది. చూడుర్రి, ఇది చూడుర్రి, ఇది ఎంత చిన్నగా ఉన్నది వరి, సరిగ్గా గంట పోయలేదు ఇది. ఇలా మందు కొట్టుడు మనకు కొంచెం అటు ఇటు లేట్ అయినా కానీ వారం గ్యాపుల్లో మొత్తం కింద మీద అవుతుంది. మందుల పవర్ ఇప్పుడు అంత అయిపోయింది. ఒకప్పుడు మందులే లేకుంటుంటుండే, మందులు ఓన్లీ ఎరువు పోసేటోళ్ళు, అంతే, ఎరువు పోసి అది చేసేటోళ్ళు. కానీ ఇప్పుడు ఎంత ఎరువు పోసినా, ఎరువు పోసే అవసరం లేదు ఇప్పుడు, ఓన్లీ మందులతో ఎలా తీయచ్చు. ఇది చూడు, ఇది ఎంత మంచిగా ఉన్నది, ఇది కొంచెం మంచిగా ఉన్నది. ఇదేమో సరిగ్గా కాలేదు, వరి సరిగ్గా కాలేదు. ఫ్రెండ్స్, మళ్ళా ఇది చూడుర్రి, గడ్డి మందు టైంకు కొట్టకపోతే ఎంత గడ్డి అయిందో చూడుర్రి. ఈ గడ్డి అరిని లేవనీయది అస్సలకే. ఈ గడ్డి మందు కొట్టుడు మనకు లేట్ అయిపోయింది. మళ్ళీ ఇక్కడ వరద ఎక్కువ ఉంటుంది కదా, ఈ వరదకు కూడా మనకు సరైన విధంగా సెట్ కాదు. వచ్చానంటే నీళ్ళు బాగా వస్తాయి. చూడుర్రి గడ్డి ఎంత ఉంది, ఇదంతా తొక్కుతున్నాయి. అంతా మరి ఏంటి పందులు వస్తున్నాయా మరి ఏమొస్తున్నాయో తెలియదు, అంతా తొక్కుతున్నాయి. ఇది నాశనం అయినట్టు ఇక.
ఇక్కడనైతే అరే లేదు, మొత్తం గడ్డే, ఇగో. అంతా గడ్డే పెరిగింది. ఏదైనా మనకు మనిషికి ఆకలైనప్పుడు అన్నమైనా బండ్ల పెట్రోలు ఉంటేనే బండ్లు నడుస్తాయి. చూడు ఎంత గడ్డి పెరిగింది చూడు. సరైన టైంలో ఏ పని చేయకపోయినా కానీ ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. మన నెగ్లెన్స్ అనేది అస్సలు ఉండదు. నెగ్లెన్స్ ఉన్నదంటే ఏది కాదు. ఇది కొంచెం చూడు, ఇది ఇందులో గడ్డే లేదు ఇందులో.